సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని మెయిన్ రోడ్ ఎఫ్ఆర్ఎస్ టాక్సీ స్టాండ్ ఎదురుగా గల ఎస్ఎస్ మొబైల్ సేల్స్ అండ్ సర్వీసెస్ వారి దసరా దీపావళి పండుగ సందర్భంగా నిర్వహించిన మెగా లక్కీ డ్రాకు భారీ స్పందన లభించింది పట్టణంలోని ప్రముఖ ఎస్ఎస్ మొబైల్ షాప్ యజమానులు మొహమ్మద్ షాబుద్దీన్ బబ్బు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ లక్కీ డ్రాలో విజేతలుగా నిలిచిన బి సమాధానకు మొదటి బహుమతిగా టూ వీలర్ ఈ వెహికల్ అందజేశారు రెండో బహుమతి మొబైల్ ఫోన్ ను రిషికాకు అందజేశారు ఈ సందర్భంగా మొబైల్ షాప్ యజమాని బబ్బు మాట్లాడుతూ పండుగల వేళ కస్టమర్లకు ఇలాంటి బహుమతులు అందించడం ద్వారా వ్యాపారస్తులు కస్టమర్లతో తమ అనుబంధాన్ని మరింత బలపరుచుకుంటాయని అన్నారు మా కస్టమర్లకు దసరా దీపావళి సందర్భంగా ఏదైనా ప్రత్యేకంగా అందించాలనే ఆలోచనతో ఈ లక్కీ డ్రా నిర్వహించడం జరిగిందని అన్నారు అంతేకాకుండా తమ షాపులో ఆరు వేల ఐదు వందలు ఆపై కొనుగోలు చేసిన ప్రతి కస్టమర్కి ఆకర్షణీయమైన ఐదు గిఫ్టులతో పాటు లక్కీ డ్రా కూపన్ ఇవ్వడం జరిగిందని తెలిపారు దసరా నుండి దీపావళి వరకు కొనసాగిన మెగా సేల్స్ లో కస్టమర్ల నుండి అనూహ్య స్పందన లభించిందని అన్నారు భవిష్యత్తులోనే ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు లక్కీ డ్రాలో మొదటి బహుమతిగా టూ వీలర్ ఈ వెహికల్ రెండు బహుమతిగా మొబైల్ ఫోన్ కస్టమర్లకు అందించడం జరిగిందని తెలిపారు విజేతలుగా నిలిచిన బి సమాధాన రిషికాలకు ప్రత్యేక అభినందనను తెలియజేశారు ఈ సందర్భంగా విజేతలు మాట్లాడుతూ నేను మొబైల్ ఫోన్ కొన్నాను లక్కీ డ్రాలో టూ వీలర్ గెలుచుకుంటానని అసలు ఊహించలేదు కూపన్లో నా పేరు రావడంతో చెప్పలేని ఆనందం కలిగింది అని అన్నారు మొబైల్ కొనుగోలు చేసిన రోజు కూడా కూపన్తో పాటు ఐదు గిఫ్టులు అందుకున్నామని తెలియజేశారు ఎస్ఎస్ మొబైల్స్ వారి సర్వీసెస్ అమోఘమని అన్నారు టూ వీలర్ వెహికల్ గెలుచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది షాప్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ లక్కీ డ్రా కార్యక్రమంలో మొబైల్ షాప్ యాజమాన్యులతో పాటు మొహమ్మద్ జమాలుద్దీన్ మొహమ్మద్ అజారుద్దీన్ షేక్ ఇలియాస్తో పాటు అభిమానులు మిత్రులు శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు बाबू इधर बताओ इलेक्ट्रिक वेहिकल इलेक्ट्रिक वेहिकल के किनारे विचार बांग्लादेश

దాంతో పాటు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో మనం మొబైల్ अल्लाम आईकुम मैं मोहम्मद सलाहुद्दीन एस एस मोबाइल संगा जो कि फ़र्स्ट मोबाइल शॉप है जो कि संगा की हमारे पास जो दशहरा दिवाली जो रखे थे टोकन्स वगैरह लक्की ड्रा कोपन्स का जो ड्रा था जो हम ड्रा निकाले अदर पर्सन बच्चों के साथ जो ये दो ड्रा जो था एक संगठ में कोई नहीं देने दिए वैसा और हम दो ड्रा रखे एक जो कि इलेक्ट्रिक व्हीकल एक जो है सैमसंग गैलेक्सी फाइव फ़ोन जो दो ड्रा जो निकाले आपके सामने हैं ये जो है माने ऋषिका कुंडापुर से उन्होंने जो के सैमसंग गैलेक्सी फाइव जी मोबाइल विन हुए और एक जो फर्स्ट ये प्राइस था व्हीकल इलेक्ट्रिक व्हीकल इन्होंने जो जीते टोकन नंबर वन ट्वेंटी नाइन बी समाधाना संगारेड्डी शांति नगर के रहने वाले एयोलेन को लाइव में हम कॉल करें जो कि लाइव भी हमारे एस एस मोबाइल टू जीरो सेवन हमारा इंस्टाग्राम आईडी है उस पर लाइव वीडियो भी रखे थे आपको अगर किसी को भी कुछ है तो उस पर देख ले सकते वीडियो अपलोड होएगा बाकी के न्यूज़ चैनल्स भी है उस पर भी हमारा वीडियो आएगा और ऐसे अच्छे ऑफर्स आने आने टाइम में हम एस मोबाइल की तरफ से अच्छे अच्छे ऑफ़र्स रखेंगे और हम हमारे सारे कस्टमर्स का तहे दिल से शुक्रिया अदा करते कि वो हमारे को एस एस मोबाइल को सपोर्ट करके जो हमारा इतना साथ दिए हम उनका भी तहे दिल से शुक्रिया अदा करेंगे और जिसको जिसको कुछ कुछ नहीं उठा तो कुछ नाराज़ मत हुए अभी आने वाले दिन में हमारे एस एस मोबाइल की तरफ से आपको फिर अच्छे से ऑफर्स रखेंगे एस एस मोबाइल को ऐसा ही सपोर्ट करिए और इसके साथ में जो कि हमारे दशहरा दिवाली ऑफर में जो फाइव गिफ्ट जो हम रखे थे एनी मोबाइल परचेज पर वो ऑफ़र अभी ख़त्म नहीं हुआ वो ऑफ़र जो कि अभी भी चालू है आप जो भी छह हजार पांच सौ से लेके आप जितने भी बड़ा मोबाइल कौन सा भी मोबाइल खरीदिए पांच गिफ्ट कंपलसरी हमारे मोबाइल स्टोर में अभी भी दे रहे हैं वो जारी है आप एस एस मोबाइल को विजिट करिए ऐसा ही फायदा उठा सकते हैं और हमारे पास रिजनेबल प्राइस में आपको जो कि मार्केट में कहीं नहीं दिया रिजनेबल प्राइस में मोबाइल्स भी मिलेंगे सर्विस भी मिलेंगे और हम सबका तय दिल से शुक्रिया अदा करते हैं थैंक्स फॉर वॉचिंग एन वी न्यूज प्लीज लाइक शेयर एंड डोंट फॉरगेट टू कॉमेंट प्लीज सब्सक्राइब अवर चैनल एंड प्रेस बेल आईक